Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే, ఇక్కడ చూస్తున్నారు కదా బ్లౌజ్ని. ఈ బ్లౌజు ఎలా కుడతానో ఈ వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. బుగ్గ చేతులు అనమాట. ఓన్లీ బుగ్గ చేతులు ఎలా కుట్టాలనేది చూపిస్తాను. అలాగే పైపింగ్ కూడా ఎలా చేయాలనేది కూడా చూపిస్తాను అనమాట ఈ వీడియోలో. చూడండి, బుగ్గ చేతులు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చినాయి కదా. పైపింగ్ కూడా చాలా సన్నగా నీట్గా వచ్చిందనమాట. ఎలా వేయాలనేది ఈ వీడియోలో మాత్రం చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ని ఎలా కుట్టాలనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. ముందుగా అయితే నేనైతే చేతులు తీసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ ఒక చెయ్యి అయితే మొత్తం లైనింగ్తో సహా జాయింట్ చేసినాను అనమాట. ఇప్పుడు ఆ పొడవు ఎంత తీసుకోవాలి, ఎలా జాయింట్ చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. లెంత్ ఎలా తీసుకున్నానో చూడండి. నేను మాత్రం ఫోల్డింగ్ పెట్టి తీసుకుంటానన్నమాట. ఇక్కడ చూపించిన విధంగా నేనైతే ఫోల్డింగ్ చేసేసుకొని టేప్ని ఇలా పెట్టేసుకొని పన్నెండు ఇంచులు అయితే తీసుకున్నాను అనమాట. ఫోల్డింగ్ మీద పన్నెండు ఇంచులు తీసుకున్నాను. ఇలా పొడవు వచ్చేసి హ్యాండ్ పొడవు ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. ఇంకా మనకు తెలిసిందే కదా, చంక డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ ఉండాలన్నమాట. కరెక్ట్ త్రీ ఇంచెస్ అయితే నేను తీసుకున్నాను. తీసుకొని ఒక హ్యాండ్ అయితే లైనింగ్కి జాయింట్ చేసి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఎలా లైనింగ్ జాయింట్ చేయాలనేది చూపిస్తాను. నాకైతే రెండు అతుకులు పడ్డాయి అన్నమాట. హ్యాండ్స్ కట్ చేసినాక రెండు అతుకులు అయితే పడ్డాయి. ఇప్పుడు ఆ అతుకులని ఇలా జాయింట్ చేసుకోవాలి. ఒకటి ఒకటి తీసుకొని ఇలా పెట్టేసుకొని జాయింట్ అయితే చేసుకుంటున్నాను. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ పీస్ తీసుకొని ఉల్టా సీదా చూసుకొని ఇట్లా కొనాకి ఒక కుట్ట అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్స్ట్రా పీస్ ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఒక్కసారితో గోరుతో ఇలా అనుకొని మళ్ళీ లైనింగ్ అనేది కనిపించకుండా నీట్గా అంచు మీద కుట్టేసుకోవాలన్నమాట. తర్వాత యాజ్ it ఈజ్గా హ్యాండ్ ఎలా ఉందో లైనింగ్ది అలా అయితే జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ది మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, అదంతా కట్ చేసేసుకోవాలన్నమాట. టూ ఇంచెస్ అయితే కొనలకైతే వదిలేసుకోవాలి ఫ్రెండ్స్. టూ ఇంచెస్ వదులుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టుకోవాలన్నమాట. చాలా చిన్నగా పెట్టుకోవాలి, ఇలా చిన్న చిన్నగా నీట్గా అంత సమానంగా వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. రైట్ సైడ్ ఇలా చిన్న చిన్నగా పెట్టుకోవాలి నీట్గా. పెద్దగా పెడితే అందంగా ఉండదన్నమాట. అందుకని చిన్న చిన్నగా పెట్టుకుంటే నీట్గా వస్తుంది.
ఇది ఈమె నడుం సైజ్ వచ్చేసి ట్వంటీ త్రీ ఇంచెస్ అనమాట. చాలా చిన్న సైజు అమ్మాయి, చాలా బాగా నీట్గా వస్తుంది. ఆ చివరన కూడా రెండు ఇంచులు అనేది వదులుకోవాలన్నమాట. క్లాత్ చివరన రెండు ఇంచులు వదులుకొని మిగతాది అయితే కుట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఏం చేయాలంటే మన మిషన్ పాదం ఉంటుంది కదా, ఆ పాదం మందం ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. వదిలేసి కొంచెం గ్యాప్ ఇచ్చి కుట్టుకోవాలన్నమాట. కుట్టుకు కుట్టుకు ఒక పాదం మందం గ్యాప్ ఇచ్చి కుట్టుకోవాలన్నమాట. నీట్గా వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా కుట్టుకోవాలన్నమాట. ఆ కొనలకి పైపింగ్ వేసుకుంటే కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇంకొక హ్యాండ్ తీసుకొని దీన్ని కూడా ఇలాగే కుట్టేసుకుందాం. బ్లౌజ్ అయితే ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను బ్లౌజ్ కుట్టిన వీడియో కూడా పెట్టినాను అనమాట, చూడండి నా ఛానల్లో. ఇప్పుడైతే సెంటర్ చూసుకొని ఈ సెంటర్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇది కూడా మెజర్మెంట్ తీసుకుంటే ఇలా తీసుకోండి. షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ని ఇలా పెట్టుకొని ఆది బ్లౌజ్కి షోల్డర్ ఉంటుంది కదా, అది పెట్టుకొని మార్క్ అయితే చేసుకోవాలి. అక్కడ ఇక్కడ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చేయి అనేది కుట్టుకోవాలన్నమాట. ఈ సెంటర్ ఉంది కదా, ఈ సెంటర్ నుంచి ఇలా పెట్టేసుకొని మనము కుచ్చులు ఎన్ని వస్తాయో చూసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని ఇట్లా చిన్న చిన్న కుచ్చులు ఎన్ని వస్తాయో చూసుకోవాలి. కుచ్చులు ఎన్ని వస్తాయో చూసుకొని మిగతాది అనేది కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ దాకా వస్తుంది కదా మనకి, ఇక్కడ దాకా సాదా కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ దాకా వచ్చింది కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి మనం కుచ్చు అనేది పెట్టుకోవాలి. ఇలా ఒకసారి చెక్ చేసుకొని కుట్టుకుంటే మనకి మాటి మాటికి ఇప్పుకోవాల్సిన అవసరం ఉండదు అనమాట. ఇలా నీట్గా వస్తుంది అనమాట. ఇలా మళ్ళీ చిన్న చిన్న కుచ్చులు అనేది పెట్టేసుకోవాలి. మిడిల్లో చూడండి, మిడిల్కి ఈ మిడిల్లో కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా పెట్టేసుకొని కుట్టేసుకుంటే ఇలా మీకు ఇలా కుట్టడం ఇబ్బంది అయితే ఈ కుచ్చులు అనేవి చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి.
నేనైతే చేయితో పెడుతున్నానుగా, స్క్రూ డ్రైవర్ కానీ ఏదైనా సన్నది పెన్సిల్ లాంటిది ఏదైనా ఉంటే దాంతో పెడితే చాలా నీట్గా వస్తుంది అనమాట కుచ్చులు. ఇక మిగతా కుట్టు ఇలా కుట్టేసుకుంటే సరిపోతుంది. కుట్టిన దాని మీదనే డబల్ కుట్టు అనేది వేసుకుంటే గట్టిగా ఉంటుందన్నమాట. అందుకని నేను డబల్ కుట్టేస్తున్నాను. ఇంకొక హ్యాండ్స్ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా ఇలాగే స్టిచ్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న కుచ్చులు పెట్టేసుకొని ఇలా కుట్టేసుకొని దాన్ని కూడా డబల్ డబల్ కుట్టేసుకుంటే అయిపోతుంది అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వస్తుంది కుచ్చుల బ్లౌజ్, చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు నెక్ అయితే కుట్టుకుందాం అనమాట. నెక్ కోసం నేనైతే పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను. పైపింగ్ కోసం అయితే నేను చీరలో నుంచి స్ట్రైట్ పీస్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. టూ ఇంచెస్ అయితే స్ట్రైట్ పీస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇదైతే నేను డబల్ ఫోల్డింగ్ చేసుకుంటున్నాను అనమాట. థ్రెడ్ కనిపించకుండా నాలుగు ఫోల్డింగ్లు అయితే చేసుకుంటున్నాను. ఈ థ్రెడ్కి అయితే చివరన ఒక ముడ అయితే వేసుకుంటున్నాను. ముడ వేసుకున్న తర్వాత ఈ చీరలో వచ్చిన స్ట్రైట్ పీస్ని ఇలా తీసుకొని ఉల్టా సీదా చూసుకొని ఇట్లా నాలుగు మడతల కింద అయితే నేను మడత చేసుకొని కుట్టుకుంటాను అనమాట. ఎందుకంటే దారం అనేది కనిపించకుండా నాలుగు ఫోల్డింగ్లు అయితే చేసుకున్నాను అనమాట. మీరు బట్ట తిక్కుగా ఉన్నదనుకో వన్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది క్లాత్ అయితే. ఇలా ఇలా పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు అయితే కుట్టేసుకోవాలన్నమాట. థ్రెడ్ పక్కనే పడేలా ఉన్న కుట్టుకోండి, నీట్గా వస్తుంది. ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని నేనైతే పైపింగ్ అయితే ఇస్తున్నాను అనమాట నెక్కు. ఇలా పట్టేసుకొని థ్రెడ్ పక్కనే పడేలా ఉన్న కుట్టు కుట్టుకోవాలన్నమాట. ఇలా థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టుకున్న తర్వాత లైనింగ్ పీస్ ఉంటుంది కదా, క్రాస్ పీస్ అయితే కట్ చేసుకొని లైనింగ్కి ఇలా లైనింగ్ ఒక చివరన జాయింట్ చేసుకోవాలన్నమాట. అలా మధ్యలో ఏమన్నా కుట్టు వస్తే అది అటొకటి ఇటొకటి పెట్టేసుకొని ముడత రాకుండా కుట్టుకోవాలన్నమాట జాయింటింగ్ దగ్గర. ఇలా అయితే కుట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కుట్టేసుకొని రెడీగా పెట్టేసుకొని ఎక్స్ట్రా పీస్ ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవాలన్నమాట. చూడండి నేను ఎలా కుట్టాను. ఇలా ఎక్స్ట్రా పీస్ ఏమన్నా ఉంటుంది కదా, అది అది మొత్తం కట్ చేసేసుకోవాలన్నమాట. కొంచెమే ఉంచుకోవాలి, హాఫ్ ఇంచ్ మందం లేదా పావు ఇంచు మందం ఉంచుకొని మిగతా ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ని అయితే తీసుకొని బ్లౌజ్కి ఒరిజినల్ ఉంటుంది కదా, ఒరిజినల్ సైడ్ ఈ ఒరిజినల్ అనేది పెట్టేసుకొని థ్రెడ్ పక్కన దారం ఉంది కదా, ఆ దారం మీదనే కుట్టాలన్నమాట. ఎక్కడైతే మనం కుట్టుబడిందో అదే కుట్టు మీద కుట్టుకోవాలన్నమాట నీట్గా. నెక్ మాత్రం రౌండ్గా ఇలాగే కుట్టేసుకోవాలన్నమాట నీట్గా. కుట్టుకున్న తర్వాత ఇలా కుట్టేసుకోవాలన్నమాట. నీట్గా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ ఏమైనా ఉంటుందేమో చూసేసుకొని పావు ఇంచు మందం ఎక్స్ట్రా పీస్ని మొత్తం కట్ చేసేసుకోవాలన్నమాట. నీట్గా కట్ చేసుకున్న తర్వాత మనకి రౌండ్గా ఎక్కడెక్కడ తిరుగుతుందో అక్కడక్కడ చిన్న చిన్న ఘాట్లు అనేది పెట్టుకోవాలన్నమాట. ఇలా ఘాట్లు పెట్టుకుంటే మనకి మంచిగా రౌండ్గా మల్లుతుందన్నమాట. ఇలా అయితే ఫోల్డింగ్ చేసేసుకొని ఈ ఇలా చూపించిన విధంగా ఫోల్డింగ్ అయితే చేసేసుకొని లోపలికి ఖర్చు అనేది కనిపించకుండా లోపలికి మలిచేసి, అదిగో చూడండి ఖర్చు అనేది లోపలికి ఇలా మలిపేసి ఒక పాదం మందం కుట్టేసుకోవాలన్నమాట. రౌండ్గా హెమ్మింగ్ చేసే పని అనేది లేకుండా ఉంటుందన్నమాట. ఇలా నీట్గా అయితే లోపలికి మలుచుకొని ఖర్చు కనిపించకుండా కుట్టుకోవాలన్నమాట. చేతి పని లేకుండా మొత్తం రౌండ్ నీట్గా కుట్టుకోవాలి. చూడండి ఎంత నీట్గా వస్తుందో పైపింగ్ అనేది సన్నగా చాలా బాగా వస్తుంది. ఇలా కుట్టేసుకున్న తర్వాత సైడ్ జాయింట్లు జాయింట్ చేస్తే అయిపోయినట్టే బ్లౌజ్. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడైతే సైడ్లు జాయింట్ చేసుకుందాం. నేను నేను ఆల్రెడీ మార్కులు అయితే చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ కనిపించే మార్క్ ఉంది కదా, పైన కింద మార్కులు పెట్టుకున్నాను కదా, అవి రెండు జాయింట్ చేసుకొని ఇలా ఇలా పెట్టేసుకొని రెండు చంక కింద రెండు ఒకటే ఒకటే దగ్గర రావాలన్నమాట, ప్లస్ మార్క్ లాగా అలా పెట్టేసుకొని కొలత అయితే చూసుకొని స్ట్రైట్గా సైడ్లు జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇంకా పైపింగ్ కూడా చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. బుగ్గ చేతులు కూడా మంచిగా వచ్చినాయి చూడండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.